Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి ఈ జిల్లాల రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు ఏంటనేది చూస్తే ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక మనకు రైతులకైతే ఇప్పటికే రెండు పథకాల డబ్బులను అయితే జమ చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఈ పథకాల డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకు సంబంధించి గతంలో విడుదల చేసినటువంటి డబ్బులు ఏ రైతులకైతే జమ కాలేదో ఆ రైతులందరికీ కూడా మనకు రైతు బంధు పెండింగ్ డబ్బులు, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో ఆ రైతులకి పంట నష్టపరిహారం డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికైతే రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. ఇక మరొకసారి మనకు డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి ఈరోజు ఈ జిల్లాల వారికి, అన్ని జిల్లాల వారికి అండి, ఒక జిల్లా అని ఏం లేదు, అన్ని జిల్లాల వారికి మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి మీరందరూ కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.